నమస్తే, welcome back to World of Bharathi. ఈరోజు రెసిపీ వచ్చి పునుకులు ఉంటాయి కదా, పునుకులు పెసరపప్పుతో పునుకులు వేసి పులుసు పెడతాను చూడండి. ఈ కప్పుతో కప్పు పెసరపప్పు నానబెట్టుకోవాలి. అయితే ఇలా నానాక ఒక గంటలో నానిపోద్ది పప్పు. నేనైతే తొక్క పెసరపప్పు వేసుకున్నాను. ఈ తొక్క తీసి చూపిస్తాను. ఇప్పుడు కళాయి పెట్టుకుని నూనె వేసుకుందాం. ఇప్పుడు శుభ్రంగా కడుక్కున్న పప్పుకి పొట్టు తీసేసుకున్నాక ఇలా నీళ్ళు లేకుండా వడకట్టేసుకోవాలి పప్పు అంతా. ఇప్పుడు మిక్సీలో వేసుకుని, కొంచెం పప్పే కదా మిక్సీలో వేసుకుంటున్నాను. ఇదే గ్రైండర్లో వేసుకుంటే బాగా స్మూత్గా వస్తాయి. కొంచెమే అని నేను గ్రా మిక్సీలో వేసేస్తున్నాను. ఒక స్పూన్ జీలకర్ర, ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలు, ఒక రెండు పచ్చిమిర్చి వేసి మిక్సీ పట్టేసుకుందాం మెత్తగా. ఒక అర స్పూన్, ఒక స్పూన్ ఉప్పు వేసుకుని మిక్సీ పట్టేసుకుంటే మెత్తగా చూపిస్తాను. ఇప్పుడు మెత్తగా ఇలాగా పేస్ట్ లాగా ఆడుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న స్పూన్ తోటి ఈనో వేసుకుందాం. నీళ్ళు రెండు స్పూన్లు ఇందులో వేసుకుని దీంతో బాగా తిప్పుకోవాలి. పిండి ఫ్లఫీగా అవుతుంది ఇలా తిప్పుకుంటే. మన చెయ్యన్న పెట్టుకుని తిప్పచ్చు. మిక్సీలో వేసాం కదా అందుకని, లేకపోతే గ్రైండర్లో అయితే ఇలా తీసిన వెంటనే అలా వేసేసుకుంటే ఫ్లఫీగా వస్తాయి పునుకులు. ఇప్పుడు కొద్దిగా అందుకని చిన్న కొంచెం బేకింగ్ ఈనో వేసాను. ఈనో లేకపోతే కొంచెం బేకింగ్ సోడా వేసుకోండి. ఇప్పుడు కడాయి పెట్టుకుని నూనె వేసుకుందాం. ఇప్పుడు కొంచెం కొంచెం పునుకులుగా వేసుకుందాం పిండి తీసుకుని. అలా చిన్న చిన్నగా వేసుకుంటే పునుకులు వాటికి అయ్యే తిరగబడిపోతాయి ఇలాగా వేయగానే.
ఇప్పుడు రెండు వాయిలుగా వేసుకున్నాను, చిన్న చిన్న వాయిలుగా నేను. ఈ పునుకులు అయితే ఇలా వచ్చినాయి. ఇప్పుడు కర్రీ కూర వండడం చూపిస్తాను. మొత్తం పునుకులన్నీ ఎన్ని అయినాయి. వెలిగించుకుని కళాయి పెట్టుకుని నూనె వేసుకుందాం. ఒక రెండు గరిటెలు నూనె వేసుకుంటే ఉల్లిపాయ వేయించడానికి సరిపడా నూనె వేసుకోవాలి. ఇప్పుడు మూడు కట్ చేసుకున్న ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకోవాలి ఉల్లిపాయల్ని. తర్వాత నాలుగు పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, ఒక స్పూన్ ఉప్పు వేసుకుంటే ఉల్లిపాయలు తొందరగా మగ్గుతాయి. ఇప్పుడు ఉల్లిపాయ అయితే ఎర్రగా అయిపోయినాయి కదా. ఇప్పుడు రెండు కట్ చేసుకున్న టమాటాలు సన్నగా కట్ చేసుకోవాలి. టమాటా తర్వాత రెండు బెండకాయలు, మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. బెండకాయ వేసుకున్నా ములక్కాడ వేసుకున్నా బాగానే ఉంటుంది. నేనైతే బెండకాయలు వేస్తున్నాను. మూత పెడితే మెత్తగా మగ్గాక అప్పుడు పులుసు వేద్దాం. ఇప్పుడు చూద్దాం ఎంతవరకు వేగాయో. టమాటా మెత్తబడిపోయింది. కారం వేసుకుందాం. ఒక రెండు స్పూన్లు కారం. ఇప్పుడు ఒక యాభై గ్రాముల చింతపండు పులుసు తీసుకుని అది వేసుకోండి. మీకు తగ్గట్టుగా వేసుకోండి పులుపు. అదంతా ఇలా కలిసాక కొద్ది కొంచెం వాటర్ వేసుకుందాం. కప్పుతో ఇంకో కప్పు వాటర్ వేసుకుందాం, ఎందుకంటే బెండకాయ ఇంకొంచెం ఉడకాలి కదా. దీంట్లో కొంచెం కొత్తిమీర వేసుకుని ఒకసారి కలిపి తర్వాత ఉప్పు కారం చూసుకుని మళ్ళీ వేసుకుందాం. ఇది ఉడకనిద్దాం. మెంతులు, ఆవాలు, ఎండుమిర్చి, ఒక ఎండుమిర్చి, ఒక స్పూన్ జీలకర్ర. ఇవి తాలింపులు వేయడం మర్చిపోయాను, అందులో వేసేసుకుందాం. ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇవి ఫస్ట్ తాలింపుల్లోనే వేయాలి ఉల్లిపాయలు ముందు, కానీ మర్చిపోయాను నేను. ఇవి వేసేసుకుంటే బాగుంటుంది, పులుసు వాసన బాగుంటుంది. ఇప్పుడు ఒక చిన్న బెల్లం ముక్క, ఇప్పుడు ఉప్పు చూసుకుందాం. ఉప్పు వేసుకుందాం. ఇప్పుడు టూత్ పిక్ పట్టుకుని ఇలాగా మూడు సార్లు పొడితే వీటికి పులుసు లోపలికి వెళ్ళి బాగుంటుంది. అంటే మిక్సీలో వేయడం వల్ల, గ్రైండర్లో అయితే అవసరం లేదు. అయినా ఫ్లఫీగానే ఉన్నాయి, బాగానే వచ్చినాయి. ఇప్పుడు పునుకులన్నీ ఇందులో వేసుకుందాం. పునుకులు వేసాక ఒక్కసారి ఫుల్లో పెట్టి మంట ఒకసారి పైకి కిందకి కలిపి కట్టేసుకోవాలి. ఎందుకంటే పునుకులన్నీ పీల్చేస్తాయి కదా, మంట తగ్గించేసుకోవడమే అంతే. ఒక ఉడుకు ఉడికాక కట్టేద్దాం. కట్టేసాను, స్టవ్ కట్టేసి మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకుందాం పైన. punukula pulusu అయితే రెడీ అయిపోయింది. పులుసు రెడీ అయిపోయింది కదా, ఇప్పుడు బౌల్లో తీసుకుందాం. పునుకులు చూసారా, చిన్న పునుకులలో ఎంత పెద్ద పెద్ద అయిపోయినాయో, బాగా పీల్చేసినాయి. రైస్తో తిని ఎలా ఉందో టేస్ట్ చెప్తాను.
పులుసు అయితే సూపర్గా వచ్చింది, పుల్ల పుల్లగా తీయ తీయగా చాలా బాగుంది. పునుకు కూడా చూసారా, చాలా బాగా కుక్ అయిపోయింది, పీల్ చేసింది, చాలా బాగుంది. దీనికి కాంబినేషన్ బంగాళదుంప పులికారం చేశాను, అది కూడా సూపర్.